అందరికీ జై సేవ. నేను మంగం విషంరావు. ఈరోజు మా గోండ్వానా ప్రాంతాన్ని గురించి, భారతదేశంలో గోండ్వానా ప్రాంతం, దీని యొక్క ప్రత్యేకత ఏంటిది, చరిత్ర ఏంటిది, ఇతిహాసం ఏంటిది అనే దాని గురించి నేను మీ ముందు ఉంచుతాను. గోండ్వానా ప్రాంతం ఏదైతే ఉందో, ప్రస్తుతము స్వతంత్రం వచ్చిన తర్వాత ఆదివాసులను, ఆదివాసుల చరిత్ర గురించే మాట్లాడుతున్నారు. కానీ దానికంటే ముందు ఏం జరిగింది అనే దాని గురించి, మా ఆదివాసుల అట్లాగే గోండ్వానా చరిత్రని సమాధి చేసినటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈరోజు కూడా ఎవరు మాట్లాడతలేరు. దాని గురించి ఇరవై ఐదు జూలై పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రస్తుత రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలోని ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాల రాజుల సమావేశము ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో British viceroy Lord Mountbatten అధ్యక్షతన జరిగింది. దీనిలో అన్ని రాజులు, అందరూ రాజులు, యువరాజులు వారి సామ్రాజ్యం విలీనానికి అంగీకరించారు. మరియు అన్ని రాచరిక రాష్ట్రాలను కలిపి మూడు దేశాలు ఏర్పడాలని నిర్ణయించారు. ఎట్లయితే ఇక్కడ హైదరాబాద్లో నిజాం గవర్నమెంట్ని భారతదేశంలో ఎట్లయితే కలిపారో, అట్లానే పంతొమ్మిది వందల నలభై ఏడులో జూలై ఇరవై ఐదు తేదీన ఐదు వందల అరవై ఐదు రాచరిక రాష్ట్రాలకు సంబంధించిన రాజులను పిలిపించి సమావేశం ఏర్పాటు చేస్తే అందులో మూడు దేశాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇది చరిత్ర. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో జరిగినటువంటి చరిత్ర. దీన్ని ఎవరు మాట్లాడడం లేదు. దీనిలో పద్దెనిమిది రాచరిక రాష్ట్రాలతో ప్రతి ఒక్క ముస్లిం దేశం, ఏది ప్రస్తుతం పాకిస్తాన్, పాకిస్తాన్ దేశంగా ఏర్పాటు చేశారు. అందులో పద్దెనిమిది రాచరిక రాష్ట్రాలతో పాకిస్తాన్ రాష్ట్రం ఏర్పాటు చేశారు. మిగిలిన ఐదు వందల అరవై ఐదు రాష్ట్రాల నుంచి పద్దెనిమిది రాష్ట్రాలు తీసేస్తే రెండు దేశాలు ఏర్పాటు చేయాలి. అందులో రెండు వందల యాభై ఎనిమిది రాచరిక రాష్ట్రాలతో ప్రతి ఒక్క గోండ్వానా దేశము ఏర్పాటు చేయాలి. పద్దెనిమిది రాచరిక రాష్ట్రాలతోనే పాకిస్తాన్ ఏర్పాటు చేస్తే రెండు వందల యాభై ఎనిమిది రాచరిక గోండ్వానా రాష్ట్రాలు ఏవైతే అంటే గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి, ఆ రాజ్యాలతో ప్రతి ఒక్క గోండ్వానా దేశం ఏర్పాటు చేయాలి. అట్లాగే మిగిలిన రాష్ట్రాలు, రాచరిక రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని భారతదేశంగా ఏర్పాటు చేయాలని, మూడు దేశాలుగా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ దేశ నిర్మాణం యొక్క ప్రవేశికను British viceroy Lord Archibald Wavell అప్పటికే నిర్ణయించారు. అన్ని రాజుల ఒప్పందం మాత్రమే పెండింగ్లో ఉంది. చివరిగా ఏకాభిప్రాయం కుదిరి దేశం ఇవ్వబడుతున్నప్పుడు ఏమైందంటే మహాత్మా గాంధీ మరియు జవహర్లాల్ నెహ్రూ పది సంవత్సరాల తర్వాత గోండ్వానా నివాసితులకు అవగాహన కల్పించడం ద్వారా గోండ్వానా దేశం అందించడానికి అంగీకరించారు. అంటే మహాత్మా గాంధీ, నెహ్రూ వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఈ గోండ్వానా రాచరిక రాష్ట్రాల రాజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని తప్పుదోవ పట్టించారు. మీరు పది సంవత్సరాల తర్వాత మీకు మీ దేశం మీకు ఇస్తామని, అప్పటిదాకా మీరు చదువు పరంగా ఒక పది సంవత్సరాలు రిజర్వేషన్ ఇస్తామని అక్కడ వీళ్ళిద్దరూ అంటే దొంగ ఒప్పందము చేయడం ద్వారా, అంటే దొంగ ఒప్పందం చేశారు. ఇది రెండు వందల యాభై ఎనిమిది రాచరిక గోండ్వానా రాజులు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఈ విషయం, రహస్య విషయం తెలియదు. తెలియక వాళ్ళు ఏం చేశారంటే ఒప్పుకున్నారు. ఇట్లా స్వతంత్ర చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడులోని సెక్షన్ సెవెన్ సి ఆధారంగా అధికార బదిలీ ఒప్పందం చేయబడింది. ఇది అక్కడ ఒప్పందం జరిగింది. ఏంటిది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఏదైతే చట్టం ఉందో ఆ చట్టంలోని section C section seven C ఆధారంగా అధికార బదిలీ ఒప్పందం చేయడం జరిగింది. అంటే మా అధికారాలు, రాజగోండులకు సంబంధించినటువంటి అధికార బదిలీలు అక్కడ ఒక ఒప్పందం చేశారు. అంటే మాకు సపరేట్ దేశం కావాలి, అది కూడా పద్దె పది సంవత్సరాల తర్వాత దేశం ఇస్తామని ఎవరన్నారంటే నెహ్రూ, గాంధీ. అంటే వీళ్ళ మీద విశ్వాసము ఉంచి ఎంత గోండ్వానా రాజులను, గోండ్వానా ప్రాంతాన్ని ఎంత మోసం చేశారనేది దీంట్లో అర్థమవుతుంది. అంటే గాంధీ, నెహ్రూలు ఈ గోండ్వానా ప్రాంతాన్ని, గోండ్వానా దేశాన్ని మోసం చేశారు. అట్లాగే నేటికి మనకు రిజర్వేషన్గా అంటే దేశం అనేది ఎందుకు ఇచ్చారంటే ఒక అంటే రిజర్వేషన్ అనేది ఎందుకు ఇచ్చారంటే ఒక దేశంగా దేశానికి బదులు మీకు ప ప్రతి పది సంవత్సరాలకు విద్య పేరుతో మీకు రిజర్వేషన్లు పెంచుతామని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే మీరు విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు అని ఒక తప్పుదోవ పట్టించేటటువంటి అక్కడ ఒప్పందం చేశారు. ఎవరు? గాంధీ, నెహ్రూ. మీరు పది సంవత్సరాల తర్వాత అందరూ విద్యావంతులైతే మీకు మీ దేశము, మీ గోండ్వానా దేశం మీకు ఇస్తామని అక్కడ వీళ్ళు చెప్పడంతో మా గోండ్వానా ప్రాంతానికి సంబంధించినటువంటి రాజులు ఎవరైతే వీళ్ళందరూ ఒప్పుకున్నారు. ఇది దీనికి సంబంధించినటువంటి విషయం. అట్లాగే మన దేశం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ రిజర్వేషన్ ఉచితంగా పొందలేదు. అంటే మేము రిజర్వేషన్లు మాకు ఉచితంగా ఏమి ఇస్తలేరు, ఇది మా దేశం, దేశం ఇవ్వకుండా ఇది రిజర్వేషన్లు ఇచ్చి మమ్మల్ని ఇప్పుడు ప్రస్తుతం తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది అట్లాగే మన సొంత రాష్ట్రంలో ఇతరులు పాలించడానికి ఒక ఒక ఒప్పందం ఇది. అంటే మన రాష్ట్రాలలో ఇతరులు పరిపాలించడానికి వీళ్ళు రహస్యంగా కొన్ని ఒప్పందాలు చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం నడు నడుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఇదే నడుస్తుంది మా గోండ్వానా ప్రాంతాల్లో. అట్లాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రెవెన్యూ లీజ్ ఆధారంగా ఇది ముగిస్తుంది. అంటే రెవెన్యూ లీజ్ ఏదైతే ఉందో అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకే ఈ ఒప్పందం ఉన్నది. అది తర్వాత ఏమైందంటే మాకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఏం చేశారంటే అక్కడి నుంచి వాటా ఏదైతే రావాల్సిందో దాన్ని ఏం చేశారంటే వీళ్ళు మాకు రాకుండా దాన్ని ఒప్పందాన్ని రద్దు చేశారు. ఇట్లా యాభైల చివరిలో మరియు అరవైల ప్రారంభంలో జరిగినటువంటి ఉద్యమం ముగియడానికి గిరిజనుల దోపిడీ, అభద్రతా భావన ప్రధాన కారణాలు. ఆగస్టు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కాంగ్లా మాంజీ ఇండియన్ గోండ్వానా సంఘ్ను స్థాపించి గోండ్వానా రాష్ట్రాన్ని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కూడా ప్రతి ఒక్క గోండ్వానా రాష్ట్రాన్ని గోండ్వానా సంఘ్ ఇండియన్ గోండ్వానా సంఘాన్ని స్థాపించి కాంగ్లా మాంజీ గోండ్వానా రాష్ట్రాన్ని డిమాండ్ చేశారు. ఇంత చరిత్ర ఉన్నా ఇప్పటి వరకు దీనిపై స్పందిస్తలేరు. అట్లాగే అదే సమయంలో ఛత్తీస్గఢ్ మహారాజా కోవా కూడా గోండ్వానా రాష్ట్రాన్ని డిమాండ్ చేశారు. ఛత్తీస్గఢ్లో కూడా మహారాజు కోవా ఆయన కూడా ప్రతి ఒక్క గోండ్వానా రాష్ట్రాన్ని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు కూడా ప్రభుత్వం గోండ్వానా రాష్ట్ర డిమాండ్ను తిరస్కరించింది. అంటే మనకు ఎంత అన్యాయం జరుగుతుందంటే మా ప్రాంతంలో మా పరిపాలన ఉన్నా కూడా మమ్మల్ని ఏ విధంగా వీళ్ళు పాలిస్తున్నారు అనేది తెలిసిపోతుంది. ఇట్లా ప్రభుత్వం గోండ్వానా రాష్ట్ర డిమాండ్ను తిరస్కరించింది. అట్లాగే పన్నా బరస్కు చెందినటువంటి రాజా శ్యామ్లాల్ షా మరియు రాజ్నంద్ గావ్ మధ్యప్రదేశ్ నుండి ఎంపీ ఎంపీగా ఎన్నికైనటువంటి ఆయన రాజా శ్యామ్లాల్ మడావి ప్రధానమంత్రి నెహ్రూ నుండి గోండ్వానా రాష్ట్ర డిమాండ్ను లేవనెత్తినప్పుడు ప్రధాన ప్రధానమంత్రి నెహ్రూ దానిని పూర్తిగా తిరస్కరించారు. అంటే నెహ్రూ మా గోండ్వానా ప్రాంతంపై ఎంత విషం కక్కి, అంటే మనసులో ఎంత అభివృద్ధి చెందాలి, వీళ్ళకి డిమాండ్ రాష్ట్రం ఇవ్వాలి, వేరే రాష్ట్రాలకు ప్రతి తెలుగు తెలుగు వాళ్ళకి రెండు రాష్ట్రాలు ఇచ్చారు, తమిళ వాళ్ళకు సపరేట్ రాష్ట్రం ఇచ్చారు, కేరళ వాళ్ళకు, పంజాబీ వాళ్ళకు, గుజరాతీ వాళ్ళకు, మరాఠీ వాళ్ళకు, బెంగాలీ వాళ్ళకు, ఇట్లా భాషపరంగా అన్నీ ఏవైతే ఉన్నారో వాళ్ళకు రాష్ట్రాలు ఇచ్చినప్పుడు మాది అసలు సపరేట్ దేశం కావాల్సింది. అయి రెండు వందల యాభై ఎనిమిది రాచరిక రాష్ట్రాలు ఉన్నటువంటి మా రాజ్యాలను విలీనం చేసి మమ్మల్ని ఎంత భాష పరంగా, సంస్కృతి పరంగా, వనరుల పరంగా, భూమి పరంగా, నిధుల పరంగా, ఉద్యోగ ఉద్యోగాల పరంగా, విద్య పరంగా, వైద్య పరంగా మమ్మల్ని ఎంత దిగజారి దిగజారింప చేశారంటే అర్థం చేసుకోవచ్చు. అట్లాగే రాజా శ్యామ్లాల్ షా మడవి ప్రధానమంత్రి నెహ్రూకు రాజీనామా సమర్పించారు. ఎందుకు సమర్పించిందంటే మాకు గోండ్వానా రాష్ట్రం ఇవ్వాలా, లేకపోతే మాకు అవసరం లేదని వారు రాజీనామా సమర్పించారు. ఇది చరిత్ర. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే కేసీఆర్ కానీ ఇతర నాయకులు, ఎమ్మెల్యేలు రాజీనామా ఎట్లా ఇచ్చారో అప్పట్లోనే పంతొమ్మిది వందల యాభై ఆరులోనే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే ఎంపీ మడవి రాజా శ్యామ్లాల్ ఈయన రాజీనామా ఇచ్చారు. ఇంత త్యాగము, పోరాట పటిమైనటువంటి నాయకులను కూడా, డిమాండ్ను కూడా ప్రభుత్వాలు తిరస్కరిస్తున్నాయి. మొన్న మొన్న కొత్త కొత్త చరిత్ర లేదు, వారికి ఏం లేదు, అలాంటి వాళ్ళకి రాష్ట్రాలు ఇచ్చి పరిపాలిస్తున్నారు, మా మీద పెత్తానం చెలాయిస్తున్నారు. ఇట్లాగే పంతొమ్మిది వందల అరవై మూడులో మే పంతొమ్మిదిన గోండ్వానా ఆదివాసీ సేవా మండల్ అధ్యక్షుడు నారాయణ సింగ్ ఉయికే మహారాష్ట్రలోని విదర్భకు అనుకుని ఉన్నటువంటి జిల్లాలను మరియు ఛత్తీస్గఢ్ గిరిజన ప్రాంతాలను కలిపి గోండ్వానా రాష్ట్ర రాష్ట్రాన్ని కూడా డిమాండ్ చేశారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా. సరే, పంతొమ్మిది వందల అరవై మూడులో ఎవరు పంతొమ్మిది వందల అరవై మూడు మే పంతొమ్మిదిన గోండ్వానా ఆదివాసీ సేవా మండల్ అధ్యక్షుడు నారాయణ సింగ్ ఉయికే మహారాష్ట్ర, విదర్భ అనుకున్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఛత్తీస్గఢ్, ఈ ఈ జిల్లాలను కలిపి మాకు సపరేట్ రాష్ట్రం డిమాండ్ చేశారు. మరి దీన్ని కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రస్తుత పాలకులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని పట్టించుకోవట్లేదు. అట్లాగే దీని తర్వాత కొన్ని దశాబ్దాల పాటు చిన్న చిన్న ఉద్యమాలు కొనసాగాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గోండ్వానా గణతంత్ర పార్టీ స్థాపించబడింది. ఈ గోండ్వానా గణతంత్ర పార్టీ గోండ్వానా రాష్ట్రం కోసం పోరాటం మరియు ఒకప్పుడు గోండు మరియు గోండు రాజుల పరిపాలన ఉన్నటువంటి ప్రాంతాలను కలిపి గోండ్వానా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం దీని ప్రధాన లక్ష్యంగా అరవై దశాబ్దాలకు పైగా కేంద్రంలో పాలక పాలకులు ఉండడం, వారి నిర్లక్ష్యం మరియు సహాయం లేకపోవడం వల్ల గోండ్వానా రాష్ట్రం యొక్క కల ఇప్పటి వరకు నెరవేరటం లేదు. గోండ్వానా రాష్ట్ర డిమాండ్ను ఇప్పటి వరకు తిరస్కరించడానికి కారణం భాష ప్రాతిపదిక మరియు గోండి భాష వ్యవస్థ వ్యవస్థీకృతం కాకపోవడం. అంటే ఇది తప్పు నిర్ణయం. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో అసలు భాష లేదు, ఏం లేదు, వాళ్ళకి సపరేటు రాష్ట్రాలు ఇచ్చారు. ఇది మమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి తప్ప ఇది మమ్మల్ని ఏదో ఉద్ధరించడానికి కాదు. ఇట్లా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇట్లా చాలా కొన్ని దశాబ్దాల తరబడి ఈ గోండ్వానా రాష్ట్రం కోసము ఉద్యమాలు జరుగుతున్నాయి. అట్లాగే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి కుమ్రం భీం జిల్లా, ప్రస్తుతం కుమ్రం జిల్లా ఏదైతే ఉందో కుమ్రం భీము గోండ్వానా రాష్ట్రాన్ని డిమాండ్ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే పెద్ద మొత్తంలో ఈ కుమ్రం భీము ప్రతి ఒక్క గోండ్వానా రాష్ట్రం కోసం డిమాండ్ చేశారు. ఇది మా చరిత్ర. ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతము మేము కూడా అడుగుతున్నాం, మా దేశం కాదు, దేశం పోయింది, ఇప్పుడు రాష్ట్రం అడుగుతున్నా రాష్ట్రం ఇవ్వట్లేదు, గో దేశం ఇవ్వట్లేదు. మరి దీన్ని మా యువత, విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు, ఈ చరిత్ర ఎవరికి తెలియదు, ఎక్కడ పుస్తకాలు రాయలేదు, యూనివర్సిటీలో చెప్పలేదు. కాబట్టి ఇది రహస్యంగా ఉంచారు. మా చరిత్రను, మా ఒప్పందాన్ని సమాధి చేసినటువంటి విషయం కనుక మీరందరూ ప్రతి ఒక్కరు మేల్కొని, విద్యార్థులు ముఖ్యంగా ఇప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఒప్పందాన్ని, మా ఒప్పందం ఏదైతే రామ్ ఢిల్లీలో రామ్లీలా మైదానంలో జరిగినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని అమలు చేయాలని మనము మనము డిమాండ్ చేయాలి. అప్పుడే మన మనుగడ, మన భాష, సంస్కృతి, జాతులు, గోండులే కాదు, గోండ్వానా ప్రాంతంలో ఉన్నటువంటి భూభాగంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళందరూ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇది గోండ్వానా ప్రాంత, గోండ్వానా దేశం, గోండు రాజులకు సంబంధించినటువంటి చరిత్ర. ఇంతటితో నేను ముగిస్తున్నాను. అందరికీ జై సేవ.